Excuse me, I love you.
నువ్వేం చేస్తావు?
ఇల్లు ఉడుస్తా, బట్టలు ఉతుకుతా, అన్నం వండుతా, గిన్నెలు తోముతా, ఇంట్లో అన్ని పనులు నేనే చేస్తా.
అయితే I love you too.
కొంటె చూపుతో నీ కొంటె చూపుతో నా మనసు మెల్లగా చల్లగా దోచావే చిన్ని నవ్వుతో.
ఉదయ్, మనం ఒక గేమ్ ఆడదాం. నేను ఏ క్వశ్చన్ అడిగినా సరే నువ్వు దానికి రాంగ్ ఆన్సర్ చెప్పాలి.
సరే.
ఆ. నీకు ఎన్ని ఫింగర్స్ ఉన్నాయి?
నాకు త్రీ.
త్రీ. ఓకే. నీ ఏజ్ ఎంత?
నా ఏజ్ సిక్స్.
నీకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్?
త్రీ.
ఏంది?
Four.
Four girl friends maintain చేస్తున్నావా?
నువ్వే కదా తప్పనిసరి చెప్పమన్నావు.
ఓ, కదా, సారీ మర్చిపోయా, సారీ.
సోనీ, నీ ఇన్స్టాగ్రామ్ స్టేటస్ లో ఒక అమ్మాయి ఫోటో పెట్టినావు కదా, ఆ పిల్ల నాకు సెట్ చేయవా?
ఆ స్టేటస్ కింద క్యాప్షన్ ఏం పెట్టినా చూసినావు ఫస్ట్ నువ్వు?
ఆ చూసినా, ఏదో రిప్ రిప్ అని పెట్టినావు కదా.
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి. అమ్మా వదినమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
సెట్ చేస్తా సెట్ చేస్తా అని చెప్పు, లేకపోతే లేదు కొడతావా?
ఈ చెప్పులు ఎంత?
మూడు వందలు మేడం.
ఫోన్ పే సిక్స్ హండ్రెడ్ అయిపో.
అదేంది మేడం సిక్స్ హండ్రెడ్ చేసిరు?
ఒక చెప్పు మూడు వందలు, ఇంకో చెప్పు మూడు వందలు, ఆరు వందలు అంతే కదా?
అంతే అంతే. సోనీ, నువ్వు పైసలు సంపాయాలనుకుంటున్నావా?
ఆ? ఆ, అనుకుంటున్నా.
ఒకటే రాత్రిలో నువ్వు కోటీశ్వరాలు కావాలనుకుంటున్నావా?
ఆ,
బట్టలు ఇవన్నీ షాపింగ్ చేయాలనుకుంటున్నావా?
అనుకుంటున్నా.
సరే ఎడికిరా,
ఆ.
కూర్చో.
చెప్పు, జల్దీ చెప్పు.
ఇద్దరం కలిసి ఆలోచిద్దాం.
ఆలోచించాలా?
ఆ, సంపాదించావా పైసలు? ఆలోచించు.
ఇక నువ్వు నాకు కాల్ చేయకు ఇప్పటికెళ్ళి. బ్రేకప్.
ఏమైంది?
నేను వానికి బ్రేకప్ చెప్పేసిన.
ఎందుకు?
ఆఫీస్లో వేరే ఆమెతో క్లోజ్గా మాట్లాడుతున్నాడు, క్లోజ్గా ఉంటున్నాడు.
ఫ్రెండ్ అయి ఉండొచ్చు కదా, కొలీగ్స్ వాళ్ళు. నువ్వు కూడా రోజు మాట్లాడుతూనే ఉంటావు కదా.
ఎవరితో?
వాడితో.
అరే వాడు నా బెస్ట్ ఫ్రెండ్.
ఒక అబ్బాయి ఒక గర్ల్ ఫ్రెండ్ పెట్టుకొని ఒక అమ్మాయితో మాట్లాడితే ప్లే బాయ్, అదే అమ్మాయి బాయ్ ఫ్రెండ్ పెట్టుకొని ఇంకోతో మాట్లాడితే బెస్ట్ ఫ్రెండ్. ఇదెక్కడ న్యాయం?
బాగుంది కదా?
ఏంటి?
నేను ఏమనుకోని చెప్పు, బాగుంది కదా?
ఏంటిది?
అదే ఉదయ్, అమ్మాయి బాగుంది కదా అంటున్నా.
ఆ, బాగుంది.
ఒకసారి బండా పా పక్కకి.
ఎందుకు?
ఆ పాప పో, ఆమెనే బండెక్కించుకోపో.
ఊరికే చూసిన.
ఊరికే చూడమే, నీ వెనకాల నేను ఉన్నా కదా, ఆమెను ఎట్లా చూస్తావు?
సోనీ, టూ డేస్ నుంచి నా హార్ట్ మస్తు పెయిన్ అవుతుంది సోనీ.
పిచ్చిలేసిందా ఉదయ్ నీకు? టూ డేస్ నుంచి హార్ట్ పెయిన్ పెట్టుకుని నాకు చెప్పలేదా నువ్వు?
Sony, ఇప్పుడు డాక్టర్కి ఎందుకు వద్దు?
నీకేం తెలియదు, నోరు మూసుకుని కూసో. హలో, ఎల్ఐసి ఏజెంట్, మీకు వెంటనే ఒక లొకేషన్ పెడితే ఇక్కడికి రండి, యాభై లక్షలు ఇన్సూరెన్స్ చేయాలి. ఓకే,
నిజంగానే చచ్చిపోయేటట్టున్నా నీ వల్ల.
మంచిదే కదా డబ్బులు.
హాయ్, మీ పేరు?
హాయ్. Sony.
మీకు బేసిక్ మ్యాథ్స్ వస్తుందా?
బేసిక్ మ్యాథ్సే కాదు, అడ్వాన్స్ మ్యాథ్స్ కూడా వచ్చు నాకు.
ఓకే, జీరో నుంచి నైన్ వరకు నెంబర్స్లో దీన్ని ఎలా అరేంజ్ చేయాలంటే నేను ఎప్పుడైనా సరే నీకు కాల్ చేసేలా అరేంజ్ చేయి.
ఓకే.
వచ్చేసావే, లైన్లోకి వచ్చేసావే.
Sony, నాకు జాబ్ వచ్చింది.
Wow, congrats Uday.
నాది కాంగ్రెస్ కాదు, only B R S. Hi madam, you so beautiful.
అరే ఓ హౌలే, మీ ఇంట్లో అక్క చెల్లెలేరా?
నా బండి మీద కూర్చో. ఏంది?
ఇది నా బండి బే, ఇగో తాళం.
ఎందుకు Sony, ఎందుకు వదిలేస్తున్నావు? నీకోసం నేను అన్ని ఆరం చేసినా కదా.
ఎవరు చేయమన్నా? నేను చేయమని చెప్పినా నీకు?
చెప్పు, ఏం డిసైడ్ అయ్యాను?
నాకు ఫ్రీడమ్ కావాలి.
తీసుకో ఫ్రీడమ్. చెప్పు, ఏం ఫ్రీడమ్ కావాలి?
నేను ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ పోస్ట్ చేసుకుంటా, వీడియోస్ పోస్ట్ చేసుకుంటా.
చేసుకో.
నిజంగానా?
నిజంగానే.
ఓకే,
కాకపోతే ఇన్స్టాగ్రామ్ ఐడి కొత్తది క్రియేట్ చేసుకో, అందులో జీరో ఫాలోవర్స్ ఉండాలి, ముఖ్యంగా ప్రైవేట్ ఐడి ఉండాలి. ఇంకా ఏం ఫ్రీడమ్ కావాలి?
నేను మే ఫ్రెండ్స్తో మాట్లాడతా, నువ్వు మాట్లాడియాలి.
మాట్లాడు.
నిజంగానా?
నిజంగానే ఫోన్ చేసి గంట మాట్లాడు, రెండు గంటలు మాట్లాడు, ఇరవై నాలుగు గంటలు మాట్లాడు.
వావ్.
కాకపోతే కాన్ఫరెన్స్లో నన్ను పెట్టు. నెక్స్ట్ ఇంకేం ఫ్రీడమ్ కావాలి?
నేను నా ఇష్టం వచ్చినప్పుడు బయటకు పోతా, నా ఇష్టం వచ్చినప్పుడు వస్తా, నువ్వేమనకూడదు,
సరే.
సరేనా? వెళ్ళనా అయితే? Okay bye.
Bye.
ఏంది నన్ను అంత ఈజీగా పంపించేసిండు? నా వెనకాల ఏమైనా ఫాలో అవుతుండా? లేదే. హలో,
నువ్వు ఆ రూట్లో వెళ్ళకు, ఆడ ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంటుంది. ఉప్పల్ సిగ్నల్ నుంచి వెళ్ళు.
సరే సరే, ఇటే వెళ్తున్నాలే, బాయ్. హలో, అవును నేను ఇటే వెళ్తున్నా, నీకెట్లా తెలుసు?
అదేంటంటే నీ లైవ్ లొకేషన్ వాట్సాప్లో షేర్ చేసుకున్నా కదా.
Sony, నీ దగ్గర ఫోన్ లేదు కదా, ఇగో నీకోసం నేను ఫోన్ తీసుకొచ్చిన. మనం ఇక రోజు నైట్ అంతా ఫోన్ మాట్లాడుకోవచ్చు.
आपने जिस व्यक्ति को कॉल किया है वह अभी दूसरी कॉल पे व्यस्त है। कृपया प्रतीक्षा करें या कुछ समय बाद कॉल करें।
నేను బస్ స్టాండ్లో నించొని ఉన్నా, తను నా దగ్గరికి వస్తుంది.
ఎవరు? సోనియా.
ఎలా ఉన్నావు?
మళ్ళకు నువ్వు మాట్లాడక తనతో. Hello hello.
నువ్వు ఫోన్ ఫినిష్ చేసుకో, నేను వెయిట్ చేస్తాను. నీతో కొంచెం మాట్లాడాలి.
నీతో నేను ఎప్పుడు మాట్లాడాలనుకుంటలేను. ఇప్పుడైనా, రేపైనా, ఇంకెప్పటికైనా.
మనం ప్రేమించిన మనిషి చనిపోవడం వేరు, వదిలిపెట్టి వెళ్ళిపోవడం వేరు. It's very painful. వాడిలాగా వాడికి ఏ హెల్ప్ అయినా చేయగలం కానీ వాడి నొప్పిని షేర్ చేసుకోలేం కదా.
గొడవలు ఏమో కూడా పిల్లల మధ్య జరగవు. ఈయన చూడు, పొద్దున్న లేచినప్పటి నుంచి మూతి పక్కకు పెట్టుకునే కూర్చుంటాడు. కొన్ని ప్రేమగా సారీ చెప్తే యాక్సెప్ట్ చేద్దాం అనుకున్నా చెప్పాడు. ఎందుకు చెప్తాడు? ఈగో సాటిస్ఫాక్షన్ అవ్వదు కదా.
Sony, sorry.
Sorry ఏంది సారీ? ఇంకోసారి నాతో మాట్లాడకు, మూతి పగలగొడతా.
ఏ ఏ సోనీ, ఏ సోనీ, సోనీ, మరి నన్ను ఎందుకు లవ్ చేసినవే?
అవును, నేను కూడా ఇప్పటికీ అదే అనుకుంటా, నేను ఎందుకు లవ్ చేసినా అని. నా లైఫ్ లో పెద్ద తప్పు చేసిన నేను లవ్ చేసి. ప్లీజ్ ఉదయ్, వెళ్ళిపో ఇక్కడికి.
ఏ ఏ సోనీ, నేను చెప్పేది వినవే. మరి నన్ను ఎందుకు లవ్ చేసినావు? నువ్వు లేకపోతే నేను ఉండలేను ఎందుకన్నావు? చెప్పు, చెప్పివో.
చెయ్యి వదులు ఉదయ్.
ఏ నాకు చెప్పేసుకోవే.
అవును, అప్పుడు బుద్ధి తక్కువ అయ్యి నువ్వు లేకుండా నేను ఉండలేను అన్నాను. కానీ ఇప్పుడు నాకు తెలిసి వచ్చింది కదా, నువ్వు లేకుండా నేను చాలా హ్యాపీగా ఉన్నా. ప్లీజ్ ఉదయ్, ఇక్కడ నుంచి వెళ్ళిపో.
ఏ అది కాదే. ఏ సోనీ, నేను చెప్తాను, సూసైడ్ చేసుకుని చచ్చిపోతా. నాకు రెండు నిమిషాలు పట్టదు, అర్థమవుతుందా? సోనీ, సోనీ, పానీపూరి తినిపిస్తానే.
నా లైఫ్ లో పెద్ద తప్పు చేసిన నేను లవ్ చేసి. అప్పుడు బుద్ధి తక్కువ అయ్యి నువ్వు లేకుండా నేను ఉండలేను అన్నాను. కానీ ఇప్పుడు నాకు తెలిసి వచ్చింది కదా, నువ్వు లేకుండా నేను చాలా హ్యాపీగా ఉన్నా. ప్లీజ్ ఉదయ్, ఇక్కడ నుంచి వెళ్ళిపో. ఈ రోజు నువ్వు నా చేయి తిప్పినావు, రేపన్న రోజు నువ్వు నన్ను ఏం చేయవని ఏంది గ్యారంటీ? దేవుడా, నేనేం పాపం చేసినా ఇట్లాంటోని నాకు హస్బెండ్ గా ఇచ్చినావు. వీటితో ఒకే ఇంట్లో కలిసి ఉండాలన్నా ముందు ముందు ఏం చేస్తాడని భయంగా ఉంది.
నేను సెల్ఫ్ డిఫెన్స్ లో చేయబట్టుకున్నా. హలో, అరే నేను వస్తున్నారా, ఆగ్రా. ఏం కాదు, ఒక్క నిమిషం.
ఉదయ్, నువ్వేంటి ఇక్కడ ఎటు పోతున్నావు?
అరే నా ఫ్రెండ్ గానికి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్కి పోతున్నా. అయినా నువ్వు ఈడేం చేస్తున్నావు?
నా ఫ్రెండ్ దీక్షిత ఉంది కదా, తను వస్తా అంది, వెయిట్ చేస్తుంది.
ఏమైంది, మీ ఫ్రెండ్ ఇంకా రాలే?
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
నేను నీతో ఉండలేను ఉదయ్.
ఎందుకు? నాలో ఏం తక్కువ ఉంది?
నువ్వు చూడనీకి మంచిగా ఉన్నావు, కానీ నల్లగున్నావు. నీ మనసు చాలా మంచిది, కానీ గరీబోన్వి. నువ్వు చాలా హార్డ్ వర్క్ చేస్తావు, కానీ గవర్నమెంట్ జాబ్ లేదు.
హలో
హలో సార్, మీకు లక్కీ డ్రాలో కోటి రూపాయలు వచ్చాయండి.
ఉదయ్, నువ్వు నల్లగున్నా పర్లే, నేను అడ్జస్ట్ అయిపోతా.
నువ్వు అందంగా ఉండొచ్చు, కానీ నా దగ్గర ఇప్పుడు కోటి రూపాయలు పైసలు ఉన్నాయి.
సారీ సార్, మీకు కోటి రూపాయలు రాలేదు.
సోనీ పర్లేదు.
చల్ నడువురా గరీబోడా.
మీకు వచ్చాయి పది కోట్లు సార్, కోటి రూపాయలు కాదు.
ఉదయ్.